నా పేరు అశోక్ కుమార్. నా ఏజ్ 29 ఏండ్లు. నేను పుట్టి పెరిగిందంతా అనంతపూర్‌లోనే. ఇంజనీరింగ్ చదువుకున్నాను. బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ అనంతపూర్‌లోనే ఇంటెల్ ఇంజనీరింగ్ కాలేజ్‌లో 2014 పాస్డ్ అవుట్ అయిపోయినాను. ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే నేను 2014 నుంచి 2016 వరకు ఎస్టిమేషన్స్ వాల్యుయేషన్ చేశాను. ఆఫ్టర్ 2016 నుంచి 2019 ఎండింగ్ వరకు నేను ఒక కంపెనీలో సివిల్ ఇంజనీర్‌గా సైట్ ఇంజనీర్ నుంచి సీనియర్ ఇంజనీర్ వరకు వర్క్ చేశాను. ఆఫ్టర్ that నేను ఒక ఓన్ కంపెనీ పెట్టుకొని నేను ఇలా కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు కన్స్ట్రక్షన్ మీద 8 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది. చిన్నప్పటి నుంచి ఈ మిషనరీస్ అన్ని చూడడము, రోడ్స్ వేసినప్పుడు, ఇలా కన్స్ట్రక్షన్ చేసినప్పుడు అలా చూడడం ఎక్కువ ఇంట్రెస్ట్. తర్వాత నాకు ఫస్ట్ నుంచి ఎలా ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తారనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉండేది. దానివల్ల నాకు ఇంట్రెస్ట్‌తో సివిల్ ఇంజనీరింగ్ జాయిన్ అయినాను. సివిల్ ఇంజనీరింగ్ చేశాను. నేను అటు మా అమ్మ సైడ్ నుంచి కానీ, మా నాన్న సైడ్ నుంచి కానీ నేనే ఫస్ట్ ఇంజనీర్‌గా ఉన్నాను. అది నాకు చాలా ఫీల్ ప్రౌడ్‌గా ఉంటది. నేను అనంతపూర్‌లో అన్ని రెసిడెన్షియల్ బిల్డింగ్స్, కమర్షియల్ బిల్డింగ్స్ అన్నీ చేశాను. డూప్లెక్స్ బిల్డింగ్స్ అవన్నీను. నేను రామ్‌నగర్, అరవింద్ నగర్, లక్ష్మీనగర్, తర్వాత గుత్తి రోడ్ అని చేశాను. నాకు కొద్దిగా మంచిగా బిల్డింగ్ అంటే ఒక 2.5 సెంట్స్‌లో 5 BHK duplex house చేశాము. అది మనకు చాలా బాగా ప్రౌడ్‌గా వచ్చింది. చాలా బాగా వచ్చింది బిల్డింగ్. చిన్న చిన్న రోడ్స్‌లో ఉంటది. అది ఒక రస్తాలో ఉంటది. అట్‌లీస్ట్ రోడ్ అక్కడ మినిమమ్ 10 ఫీట్ ఉంటది. 10 ఫీట్ ఉన్న చోట కూడా మనం కన్స్ట్రక్షన్ చేశాము. అక్కడ ఒక చిన్నపాటి టిప్పర్స్, ట్రాక్టర్స్ కూడా మూవ్ అవ్వవు. అలాంటప్పుడు మనం ఒక చిన్న ఆటోలో తీసుకొని అలాంటి బిల్డింగ్స్ కూడా కట్టాము. యాక్చువల్‌గా అనంతపూర్‌లో మనకు ఇక్కడ బ్లాక్ సాయిల్ ఉంటది. బ్లాక్ సాయిల్ ఉన్న చోట మనం ఫుటింగ్ కొద్దిగా డీప్ ఫుటింగ్స్ వెళ్ళేసి దాని స్ట్రక్చర్స్ తీసుకొని అలాంటి చోట కొద్దిగా ఇబ్బంది పడ్డాము. అంటే వర్షాలు వచ్చినప్పుడు ఆ వాటర్ అబ్జర్ప్షన్ తక్కువ ఉంటది బ్లాక్ సాయిల్. మనకి అలాంటి బ్లాక్ సాయిల్స్ ఉన్నటప్పుడు కూడా మనం మంచిగా ఏ స్టీల్ ఏదనేసి మనం చెక్ చేసుకొని మనము మంచి స్టీలే యూస్ చేస్తుంటాము. ప్రాజెక్ట్ కూడా మనం ఇది చేస్తున్నాము. ఇది కూడా మనకి 4.5 సెంట్స్‌లో ఇది డబుల్ బెడ్‌రూమ్ హౌస్ కడుతున్నాము. ఈ హౌస్ కూడా మనము ఈ బిల్డింగ్ అంతా మనం టాటా స్టీలే యూస్ చేసేసాము. నేను ప్రతి ఒక్క కస్టమర్‌కి, క్లయింట్‌కి నేను టాటా స్టీలే ప్రిఫర్ చేస్తాను. Why because of ఎందుకంటే టాటా స్టీల్ అనేది 550 SD అది సూపర్ డక్టిలిటీ ఉంటది. తర్వాత మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటది. కటింగ్ లెంత్ కరెక్ట్‌గా ఉంటది. వేస్టేజ్ ఉండదు. టాటా స్టీల్ అనేది క్వాలిటీ అంటే టాటా స్టీల్ అనేది మనకి ఉంటది. అందువల్ల మనం టాటా స్టీల్ అందరికీ రికమెండ్ చేస్తుంటాము. మనకి అనంతపురం టాటా స్టీల్ నలుగురు డీలర్స్ ఉన్నారు. వాళ్ళ నుంచి కూడా మనకి టాటా స్టీల్ మంచిగా ఉంది. సర్వీస్ బాగా ఇస్తున్నారు. ఫాస్ట్ డెలివరీ ఉంది. మనం బుక్ చేసిన వెంటనే మనకి సైట్‌కి వస్తుంది. అది కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్‌లో, అంటే ఫ్రీ డెలివరీతో వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు టాటా స్టీల్. స్టీలు ఏది స్టీల్ తీసుకోవాలనేది మనం ఫస్ట్‌గా ముందుగా ఒక ఇంటి వరకు మనం ప్రిఫర్ చేయాలంటే ఆ స్టీల్ క్వాలిటీ ఎలా ఉంది, దాని లైఫ్ ఎలా ఉంది, దాని స్పాన్ కానీ అవన్నీ మనం చెక్ చేసుకొని మనం ఒక ఇంటి ఓనర్స్కి ప్రిఫర్ చేస్తాము. ఈ స్టీల్ వాడితేనే మన స్ట్రక్చర్ వరకు మనకి సేఫ్గా ఉంటుంది, మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనే విధంగా మనం చూస్ చేస్తే మనం టాటా స్టీల్ అనేది ప్రిఫర్ చేస్తున్నాం. ఇలానే బిల్డింగ్స్ మంచిగా కట్టుకోవాలి, ఓనర్స్ నుంచి మంచి గుడ్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలనుకుంటున్నా. ఇలాగనే పెద్ద మంచి అపార్ట్మెంట్స్, తర్వాత విల్లాస్, వెంచర్స్ చేయాలని అనుకుంటున్నా. అది కూడా మంచి క్వాలిటీతో మనకి బిల్డింగ్స్ మనకి కస్టమర్కి డెలివరీ చేయాలని నా కోరిక.